హైదరాబాద్ కొండాపూర్లోని కొత్తగూడ చౌరస్తాలో ఉన్న మహీంద్రా కారు షోరూంలో అగ్ని ప్రమాదం సంభవించింది. షోరూం నుంచి భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. 2 అంతస్తుల్లో ఉన్న కొత్త కార్లు అగ్నికి ఆహుతయ్యాయి. షోరూంలో పనిచేసే ఉద్యోగులు విధులు ముగించుకుని వెళ్లడంతో ప్రాణ నష్టం తప్పింది. నిన్న రాత్రి షోరూంలో ఒక్కసారిగా షోరూంలో మంటలు చెలరేగాయి. అగ్ని ప్రమాద సమయంలో షోరూంలో 14 కార్లు ఉన్నట్లు సమాచారం. అయితే భారీగా ఆస్తి నష్టం జరిగినట్లు తెలుస్తోంది. మరోవైపు మంటలు షోరూం పక్కనే ఉన్న సహర్ష్ గ్రాండ్ ఉడిపి హోటల్ భవనాలకు వ్యాపిస్తూ ఉండడంతో వాటిని పోలీసులు ఖాళీ చేయించారు. 5 ఫైర్ ఇంజన్లతో 2 గంటల పాటు శ్రమించి మంటలను అగ్నిమాపక సిబ్బంది అదుపులోకి తీసుకువచ్చారు.